కూటమి ప్రభుత్వం నుంచి తీపి కబురు వస్తుందని ఆశించిన ప్రభుత్వ ఉద్యోగులకు మరోసారి నిరాశ మిగిలింది. ప్రభుత్వం ఏర్పడిన ఏడాది తర్వాత ఎన్నో ఆశలతో బుధవారం వెలగపూడి సచివాలయంలో జరిగిన జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో ఏ సమస్యపైనా ఉద్యోగులకు స్పష్టమైన హామీ లభించలేదు. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సిఎస్ విజయానంద్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఉద్యోగ సంఘాలు పలు కీలక డిమాండ్లు ప్రస్తావించాయి. ఒక్క అంశంపైన తక్షణ పరిష్కారం చూపకపోవడంతో ఉద్యోగ సంఘాల నేతలు అసంతృప్తిగా సమావేశం నుంచి వెనుదిరిగారు. ఇక ఉద్యోగులకు సంబంధించి 114 అంశాలు పెండింగ్లో ఉన్నాయని, ఉద్యోగుల అన్ని సమస్యలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తానని, కేబినెట్లో చర్చించే నిర్ణయం తీసుకుంటామని, ఆర్థిక, ఆర్థికేతర సమస్యలపై సానుకూలంగా స్పందిస్తామని మాత్రమే సీఎస్ హామీ ఇచ్చారు. ఇక ఉద్యోగుల బకాయిలు దాదాపు 30,000 కోట్లు దాటిపోయాయి. ఒక ఉద్యోగికి ఎంత బకాయి ఉందో పే స్లిప్లలో చూపించాలని మేము డిమాండ్ చేశామని, సీఎం అధికారంలోకి రాగానే ఐఆర్ ఇస్తామని హామీ ఇచ్చారు. ఆ హామీ ఎప్పుడు అమలవుతుందని ఉద్యోగులు ప్రశ్నిస్తున్నారు. అలాగే పీఆర్సీ కమిషన్ చైర్మన్ నియామకం, 30% ఐఆర్, కనీసం ఒక్క డిఏ వెంటనే ఇవ్వాలని మేము కోరామని, ఉద్యోగులు బకాయిలు ఇవ్వకపోవడంతో 14 నెలలుగా వారు తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారని ఏపీ ఎన్జీఓ అధ్యక్షులు విద్యాసాగర్ కోరారు. అలాగే పాఠశాల విద్యా సమస్యలు, టీచర్ల అంశాలను ప్రస్తావించామని, అంగవైకల్యం ఉన్న ఉపాధ్యాయులకు ఫేషియల్ రికగ్నిషన్ నుంచి మినహాయింపు ఇవ్వాలని, మున్సిపల్ టీచర్లకు జీపీఎస్ సౌకర్యం కల్పించాలని ఏపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు హృదయరాజు కోరారు.